ప్రశాంత్ వర్మ కన్ఫ్యూజన్లో ఉన్నారా లేదంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారా? అదేంటి అలా అంటున్నారు అనుకోవచ్చు. కానీ వర్మ గారి పనులు చూస్తుంటే ఇదే అనిపిస్తోంది మరి. ఓసారి మోక్షజ్ఞతో సినిమా అంటాడు, మరోసారి జై హనుమాన్ అంటాడు, ఇంకోసారి ప్రభాస్ అంటాడు. అసలు ఈయన అనౌన్స్మెంట్ కాకుండా ఏం చేస్తున్నారు?
హనుమాన్ అనే ఒక్క సినిమాతో మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్ అయిపోయారు ప్రశాంత్ వర్మ. దానికి ముందు ఆ జాంబీరెడ్డితో గుర్తింపు వచ్చినా హనుమాన్తోనే ఆయన స్టార్ట్ అయ్యారు. దానికి తోడు పీవీసీయూ పేరుతో ఓ సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేశారు ప్రశాంత్ వర్మ. అందులోనే హనుమాన్ వచ్చింది. ఇలా చాలా సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈయనేం చేస్తున్నారనేది అందరికీ కన్ఫ్యూజనే. హనుమాన్ తర్వాత ముందు చాలా సినిమాలకు కమిట్ అయ్యారు ప్రశాంత్ వర్మ. కొన్ని సినిమాలకు అడ్వాన్సులు తీసుకున్నారు. అందులో అధీరా ఒకటి. నిర్మాత డివివి దానయ్య కొడుకు కళ్యాణ్ హీరోగా మొదలైన ఈ సినిమా ఇప్పటికీ రాలేదు. టీజర్తోనే సరిపెట్టేశారు ప్రశాంత్. పైగా దీనికి దర్శకుడు మారారిప్పుడు. అలాగే రణ్వీర్ సింగ్, మోక్షజ్ఞ సినిమాలు అనౌన్స్మెంట్ దగ్గరే ఆగిపోయాయి. పీవీసీయూలో భాగంగా మహాకాళి సినిమా నిర్మిస్తున్నారు వర్మ. జై హనుమాన్ అనౌన్స్ చేసి చాలా రోజులైనా ముందుకు కదలట్లేదు. ఈ మధ్యే ప్రభాస్ సినిమాతో పాటు జాంబిరెడ్డి 2 సైతం ఉంటుందన్నారు. అనౌన్స్మెంట్లో ఉన్న దూకుడు ఆచరణలో కనిపించట్లేదు. ప్రశాంత్ వర్మ ఇవన్నీ ఎప్పటికీ పూర్తి చేస్తారనేది ఆసక్తికరంగా మారిందిప్పుడు.